హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే అనుకుంటున్నాను. ఇంకా క్లైమేట్ అయితే వర్షం పడేలాగే ఉందండి. చెప్పాలంటే కనుక విజయవాడలో అయితే నిన్న నైట్ నుంచే బాగా వర్షం అయితే పడుతుందంట. మాకైతే వర్షం ఏం లేదు, కాకపోతే బాగా చల్లగా ఉంది. ఇంకా హవి అయితే మాత్రం అందరికంటే ముందే లెగిసిపోతాడు కదా, లెగిసిపోయి ఏం చేస్తున్నాడో చూడండి. ఇక్కడ చీపురు పట్టుకుని కూర్చున్నాడు అనమాట. వాళ్ళ నాన్న ఇంకా నిద్రలేగలేదు, వాళ్ళ తాత ఇంకా నిద్రలేగలేదు, మా హవి బాబు మాత్రం నిద్ర లేచిపోయాడు అనమాట. నా వీడియోస్ మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఒక లైక్ చేస్తే ఇంకా కొత్త వాళ్ళకైతే నోటిఫికేషన్ అయితే వెళ్తుంది కదా. మీకు నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఇంకా నేనైతే ఇడ్లీలకైతే వేసేసానండి ఇంకా నిన్న నైటే. ఇంక ఇప్పుడు అదైతే నేను టిఫిన్ అయితే వేసేస్తాను. ఇంకా అవి అయితే నైట్ టైం బాగా టాయిలెట్ అయితే పోస్తూ ఉన్నాడండి. అసలు పరుపులంతా బాగా తడిచిపోయాయి. ఇంకా అందుకని బ్లాంకెట్స్ పరుపులు అన్నీ అయితే తీసుకొచ్చి బయట వేసాను. ఎండ అయితే లేదు, ఎండ ఉంటే బాగుండేది. ఇంక ఈ దుప్పట్లన్నీ ఆరతాయో లేదో కూడా తెలీదు. ఇంక ఇక్కడంతా మా పక్కన వాళ్ళు వేసేసుకున్నారు బట్టలు, అందుకనే నేను ఇంక ఈ గ్లాస్ మీదే దుప్పట్లన్నీ అయితే వేసేసాను అనమాట. ఇంకా ఆరతాయా లేదా అనేది ఒక డౌట్ అనమాట. మళ్ళీ ఒకవేళ వర్షం పడుతుందేమో, విజయవాడలో పడుతుంది అన్నారు కదా అని చెప్పేసి. ఇంక ఇందాకైతే ముగ్గు అస్సలు కనిపించలేదు కదండి, ఇప్పుడు చూడండి ముగ్గు కనిపిస్తుంది. ఇంకా తడి మీద అస్సలు కనిపించదండి మా ఇంటి ముందు ముగ్గు, బ్లాక్ కలర్గా ఉంటాయి కదా బండలు, దానివల్ల. ఇంక ఇవాళ అయితే ఆఖరి శ్రావణ శుక్రవారం కదా, ఈ శ్రావణ మాసం అంతా నాకు అసలు కలిసే రాలేదులేండి. ఇంక నేనైతే ఓ పక్కన ఇడ్లీ పెట్టేశాను, బాబుకి వేడి నీళ్ళు పెట్టేశాను, కందిపప్పు కడిగి పక్కన పెట్టుకున్నాను, బియ్యం కూడా కడిగేసి పక్కన పెట్టుకున్నానండి ఎయిట్ ఓ క్లాక్ కల్లా నానతాయి కదా అని చెప్పి. ఇంకా మా మామయ్యకి అయితేనేమో టీ పెట్టేశాను. మా మామయ్యకి అయితే టీ హ్యాబిట్ ఉంది, వాళ్ళు లెగవగానే టీ అయితే తాగుతారు. ఇంకా దానిలో అల్లము, టీ పొడి, పంచదార అయితే వేసి పాలల్లో ఇస్తానన్నమాట ఇంక మా మామయ్యకి. ఇంకా దాని తర్వాత హవికి అయితే ముందు నేను టిఫిన్ అయితే పెట్టేశానండి, ఇడ్లీ అయితే పెట్టేశాను నెయ్యి వేసేసి. దాని తర్వాత చట్నీ అయితే చేశాను, ఇంకా దానిలో ఫ్లాక్స్ సీడ్స్ అయితే వేసుకొని చేసేసాను. ఇంకా హవికి అయితే స్నానం చేపించి ఫ్రెష్ అయితే చేసేసాను. ఇంకా హవి బాబు అయితే చూసారు కదా ఎలా ఆడుతున్నాడో, ఆ చేతికి ఏదైతే దెబ్బ తగిలిన ఏలుందో ఆ ఏలుతో మాత్రమే ఆడుతున్నాడండి. ప్రతి దాని ప్రతి దానికి ఆ చెయ్యే యూజ్ చేస్తున్నాడు, ఇంకో చెయ్యే యూజ్ చేయట్లేదు. ఇంకా మా హవి అయితే మా ఆయన ఉంటే ఇంకా నేను కనపడను కూడా కనపడనండి కళ్ళకి, నేను పిలిచినా కూడా రాడనమాట. ఇంకా వాళ్ళ నాన్న దగ్గరే ఉంటాడు, అదేంటో మరి. ఇంకా ఇంకా పప్పు అయితే వండేసానండి. ఇంకా మా హస్బెండ్కి అయితే లంచ్ బాక్స్ పెట్టి పంపించేశాను. ఇంక ఇళ్ళలో ఇంట్లో ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను, ఇల్లంతా మాప్ పెట్టేశాను. ఇంకా రోజంతా పని అవుతానే ఉందండి. ట్వెల్వ్ వరకు నేను కనీసం స్నానం కూడా చేయడానికి లేదు. అవి ఏమో అసలు ఇవాళ మార్నింగ్ పడుకున్నదే లేదు. ఇంకా పప్పు, అన్నము, చిక్కుడుకాయ టమాటా కూర అయితే వేసుకొని మేమైతే తినేసాము. ఇంకా మధ్యాహ్నానికి కూడా క్లైమేట్ అయితే ఇలాగే ఉంది. ఇంకా నాకైతే ఒకటే టెన్షన్ అనమాట, ఎక్కడి బట్టలు ఆరవో ఎక్కడి బట్టలు ఆరవో తప్ప ఇంకో మాటే లేదు. పైగా ఈ బండ దుప్పటి ఒకటి వేసానండి, పింక్ కలర్లో ఉంది కదా, అది అస్సలు కారదనమాట అది.
ఇంక భోజనం అయితే చేసి కాసేపు అయితే వాకింగ్ చేశానండి. ఇంకా వాకింగ్ చేసిన తర్వాత హవి అయితే పడుకున్నాడండి ఫైనల్గా. మార్నింగ్ అంతా ఆడుతానే ఉన్నాడు. ఇంకా పరుపులన్నీ తీసుకొచ్చేసి ఇంకా దుప్పటి ఒకటి ఆరిపోతే అది కూడా తీసుకొచ్చేసి వేసేసాను. ఇంకా హవి అయితే ఫైనల్గా పడుకున్నాడు. అన్నం పెట్టేసిన తర్వాత కాసేపు ఆడి కొంచెం ఫీడింగ్ అయితే ఇచ్చాను. దాని తర్వాత అయితే పడుకుండిపోయాడనమాట. నేను మార్నింగ్ నుంచి కంటిన్యూస్గా వ్లాగ్ అయితే షూట్ చేయలేదు, అక్కడక్కడక్కడక్కడే షూట్ చేస్తూ ఉన్నాను. కంటిన్యూస్గా చేయడానికి చెప్పాను కదండి, ఇవాళ అయితే నాకు అసలు ఏంటో అసలు పనే కాలేదనిపించింది. ఒక్కొక్క రోజేమో మార్నింగే తొందరగా అయిపోయినట్టు అనిపిస్తుంది, ఒక్కొక్క రోజు రోజంతా చేస్తున్నట్టే అనిపిస్తుంది, ఒక్కొక్క రోజు భలే టైట్గా కూడా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా మార్నింగ్ హవి పడుకుంటేనే నాకు పని అవుతుంది. మార్నింగ్ హవి పడుకోలేదంటే కనుక ఇంకా ఆ రోజంతా నాకు పనే ఉంటుంది అనమాట. ఇంకా కంటిన్యూస్గా ఎవరు పట్టుకోరు కదా, నాకే తప్పదు అంతే కదా. ఇంకా తల్లికే తప్పదు, భర్త కానీ ఇంకెవరైనా సరే ఏదో కాసేపు పట్టుకొని వెళ్ళిపోతారు కానీ వాళ్ళకైతే ఏం పట్టదు కదండి, మనకే తప్పదనమాట. ఇంకా నిన్న మా మామయ్య వస్తూ వస్తూ ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చారు కదా, ఆ వ్లాగ్ అయితే షేర్ చేశాను కదా మీతోటి. ఇంకా రేపు కట్ చేద్దామంటే ఇంక ఇవాళ మా మామయ్య అయితే ఊరు వెళ్ళిపోతున్నారండి. ఇంకా రేపు నేను ఒక్కదాన్నే తినాలి. మా హస్బెండ్ అయితే అసలు ఫ్రూట్సే తినరు, ఓన్లీ అన్నమే తింటారు ఇంక అంతే, ఇంకేమి తినరనమాట. అదేంటో మరి నేను ఫ్రూట్స్ ఇచ్చినా కూడా చీ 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 అంటారు, ఇంకా హెల్దీ ఏమి తినరు. ఇంకా నేను మార్చలేకపోయాను. ఇంకా మా అబ్బాయి అయినా సరే అలాంటి హ్యాబిట్ రాకుండా ఉండడానికి ఇప్పుడు నుండే ఫ్రూట్స్ అయితే పెడుతున్నాను. నాకు ఫ్రూట్స్ అంటే చాలా ఇష్టము. నేను ఫ్రూట్స్ ఏ అయినా కూడా బాగా తింటానన్నమాట. చిన్నప్పటి నుంచి అంతే, అన్ని రకాల ఫ్రూట్స్ మా ఇంట్లో నేను మా డాడీ బాగా తింటాము. ఇంకా మా అమ్మ మా అన్నయ్య అయితే అంత ఇంట్రెస్ట్గా ఏం తినర్లేండి. ఇంకా అదే అలవాటు నాకైతే వచ్చింది. ఇంకా తర్వాత ప్రెగ్నెన్సీ, పీసీఓడి అలా కూడా ఫ్రూట్స్ ఎక్కువ తినాలని చెప్పి ఫ్రూట్స్ అయితే బాగా ఎక్కువ తింటాను. ఇంక ఇక్కడైతే నేను మోసంబి అయితే కట్ చేస్తున్నాను. ఇంకా బత్తాయిలు కూడా ఎట్లా అయిపోయిందంటే కనీసం ఫ్రూట్స్ కట్ చేసుకొని తినడానికి నాకు టైం లేదండి. ఇంకా హవితోటి ఎక్కడ అటు పడిపోతాడు ఎక్కడెక్కడ పడిపోతాడు అని చెప్పి ఆ హవిని చూసుకోవడం తప్పించి ఆ ఫ్రూట్ కట్ చేసుకొని తినాలి, ఈ ఫ్రూట్స్ తినాలి, లేకపోతే అది తినాలి అసలు ఏం లేదండి చెప్పాలంటే కనుక. నిన్నే తీసుకొచ్చారా లగేజీలో మరి ఏమైందో ఏమో కొంచెము సగం కాయ అయితే పోయిందండి, సగం కాదులే పావు కాయ అయితే పోయింది. ఇంకా దాని వరకు తీసేసి నేనైతే కట్ చేసేస్తున్నాను. ఇంక ఇదంతా ఒక్కదాన్నే నేను తినలేను కదా, ఇంకా ఫ్రిడ్జ్ కూడా పెద్దదేం కాదు కదా, ఫ్రిడ్జ్లో పెట్టినా ఎందుకు పాడైపోతుందిలే, ఇంకా మావయ్య కూడా తింటారు కదా అని చెప్పి నేనైతే ఇంకా కట్ చేసేస్తున్నాను మధ్యాహ్నమే. ఇంక మధ్యాహ్నం నుంచి ఈవినింగ్ లోపు ఎప్పుడైనా తినేసేయచ్చు కదా అని చెప్పేసి. ఇంక ఇదైతే మనకి కర్బూజా కాయ అయితే చాలా మంచిదండి, బాడీ కూడా చాలా కూల్ చేస్తుంది. దీనిలో వాటర్ కంటెంట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి చాలా అంటే చాలా హెల్దీ కూడా. ఇంకా నేనైతే మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత కాసేపు వాకింగ్ చేసిన తర్వాత ఈ పని అయితే చేస్తున్నాను. ఇంకా కిచెన్ దగ్గర అంతా అయితే ఒక పని అయిపోయింది. ఎప్పటికప్పుడు షింకులో అయితే ఒక్క గిన్నె కూడా ఉంచకుండా అన్నీ క్లీన్ చేసేసుకుంటాను. ఇప్పుడు కూడా ఇప్పుడు కట్ చేసాను వెంటనే అక్కడంతా క్లీన్ చేసేసుకొని వెంటనే చాపర్ బోర్డ్ కూడా నేను క్లీన్ చేసి పక్కన పెట్టేసుకుంటాను. ఇంకా అలా పేరబెట్టేస్తే ఇంక మనకు అసలు పనే అవ్వదండి. వెంటనే పని తర్వాత పని, పని తర్వాత పని అయిపోతేనే నాకైతే ఇష్టము. ఓ దాన్ని కుప్పలు తప్పలు పనుల్లాగా పెట్టుకోను అనమాట. ఇంకా షింక్ నిండా అంట్లు పెట్టుకొని ఓ ఒకసారి చాలా కడగాలి అన్న నాకు ఇష్టం ఉండదు. అందుకే ఎప్పుడెప్పుడు కడుక్కుంటే మనకు కడిగిన ఫీలింగ్ కూడా ఉండదు కదా, అందుకనే నేనైతే అలాగే చేస్తాను. తినగానే కడిగేసుకుంటాను. ఇంకా తర్వాత టిఫిన్ టిఫిన్ ఎప్పటికప్పుడు, ఇది మీకు ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను అనుకోండి. నా వీడియోస్ ఇదే మొదటిసారి చూస్తున్నట్లయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు యూస్ఫుల్ అవుతాయి అనిపిస్తేనే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. రోజు నా వ్లాగ్ అయితే ఆఫ్టర్నూన్ వన్ వన్ థర్టీకి అయితే నేను షేర్ చేస్తానండి. డైలీ అయితే షేర్ చేస్తానండి. నాకైతే చాలా ప్యాషన్ ఉంది, నన్ను సపోర్ట్ చేస్తారని అయితే నేను చాలా అనుకుంటున్నానండి. ఇంకా హవి బాబు అయితే ప్రశాంతంగా పడుకున్నాడండి. ఇంకా త్రీ థర్టీకి అట్లా లేచాడనమాట. ఇంకా నేను కూడా కాసేపు అట్లా పడుకున్నాను. నిన్న నైట్ లేట్ అయిపోయింది. నిన్న నైట్ అయితే ట్వెల్వ్ వరకు పడుకోలేదు హవి. ఎయిట్ కల్లా పడుకొని మళ్ళీ లేచిపోయి వాళ్ళ నాన్న వచ్చినాక చాలాసేపు పడుకోలేదన్నమాట. ఇంకా అలాగా నాకు అసలు ఆ నిద్ర చాలేదనిపించింది. అందుకే నేను హవితో పాటు పడుకున్నాను. ఇంకా ఫ్రూట్ కట్ చేస్తా కట్ చేస్తా మధ్యలోనే తినేసానండి. మిగిలిన హాఫ్ ఉందా అది కట్ చేయలే, అది ఇంకా కట్ కూడా చేయలేదు, తినేసాను అనమాట. అంతే. ఇంకా అలా చూసానంటే కనుక తినాలి అని చెప్పి ఇది వచ్చేస్తుంది అనమాట నాకు. అంతే. ఇంకా ఇంకా మా మామయ్యకి ఇచ్చేసి నేను కొన్ని నేనైతే కొన్ని తిన్నాను. ఇంకా మిగిలిన ఏంటో పొట్ట బాగా ఫుల్గా అనిపించింది. అన్నం అప్పుడే తిన్నాం కదా, ఎక్కువ తినలేకపోయాను అనమాట. దానివల్ల కొన్ని తినేసి మిగిలినవి అయితే మూత పెట్టేసి పక్కన పెట్టేసి నిద్రపోయాను అనమాట. ఈ బత్తాయిలు అయితే ఇలా కట్ చేసుకుంటానండి. ఇలా కట్ చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది మనం తీయడానికి అయితే కనుక. ఇంకా హబీబాబు అయితే త్రీ థర్టీకి లెగిసిపోయాడు. ఇవాళ అయితే క్లైమేట్ చల్లగా ఉందనో ఏమో అసలు ఎన్నిసార్లు టాయిలెట్ పోసాడో, అసలు ఎన్ని పత్తాక మార్చుకోవడమే నా పని. ఇంక ఇక్కడ ఈ టీవీ కబ్బోర్డ్ దగ్గర ఉన్న ప్రతిదీ లాగి పడేస్తాడండి. ఇంక అదొక ఆట అనమాట. చూసారు కదా కింద ఎలా పడేశాడో, ఇంక అన్నీ పడేస్తాడు. నేను ఎత్తుకుంటాను, మళ్ళీ పడేస్తాడు, మళ్ళీ ఎత్తుకుంటాను. ఇంక ఇది ఒక ఆట అనమాట హబీకి అయితే కనుక. ఇంకా సరిపోతుంది, మామూలుగా కాదు అసలు. ఇంకా పక్కన బుడ్డోడు వచ్చాడు, బుడ్డోడు వచ్చి ఆడుకుంటా ఉన్నాడు. ఇంకా అక్కడ నుంచి ఈవినింగ్ సిక్స్కి అట్లాగైతే ఫైవ్ థర్టీకి వాకింగ్కి వెళ్దాం అనుకుంటే వర్షం అయితే పడింది. ఇంకా వాకింగ్కి అయితే వెళ్ళలేదు. హబీకి అయితే రాగి జావ అయితే పెట్టేశానండి. మేము కూడా భోజనం అయితే చేసేసాము. ఇవాళ మా మామయ్య వెళ్ళిపోతున్నారని చెప్పాను కదా, మా హస్బెండ్ అయితే ఎయిట్ థర్టీ కల్లా వచ్చేసారా. వచ్చినందుకు మా అబ్బాయి అయితే, మా హస్బెండ్ వస్తే ఇంకా నా దగ్గరికి రాడండి. మా ఆయనకేమో మీటింగ్స్ ఉంటాయి, మా అబ్బాయి ఏమో నా దగ్గరికి రాడు. అసలు నాకైతే అసలు ఎందుకు వచ్చాడురా బాబు మా ఆయన ఇంటికి అన్నట్టు అనిపిస్తుందండి నిజంగా. మీటింగ్స్ లేకపోతే బాగుంటుంది. మా బాబుకేమో వాళ్ళ నాన్నతో ఆడుకోవాలని ఇష్టం, హవీకేమో, కానీ వాళ్ళ నాన్నకి కూడా ఆడుకోవాలని ఇష్టం. కానీ ఆఫీసు మీటింగ్స్ వల్ల ఆయన కూడా టైం అయితే స్పెండ్ చేయలేకపోతారనమాట. నా హ హవి అయితే నేను తీసుకున్నా కూడా రాడండి, అస్సలకి రాడండి, ఏడుస్తాడు. ఇంక అందుకే అసలు ఎందుకు వచ్చాడురా బాబు, నాకైతే తలకాయ నొప్పి వస్తుంది అనిపిస్తుంది. వీళ్ళిద్దరి మధ్యలో నిద్ర కూడా పోకూడనమాట.
ఇంకా అలాగే ఇవాళ అసలు పడుకోలేదు, లెవెన్ ఓ క్లాక్ వరకు పడుకోలేదండి. ఇంకా వాళ్ళ నాన్నతోనే ఉన్నారు. ఇంకా మా మామయ్యకి అయితేనేమో నైట్ నైన్ థర్టీకి అయితే బస్సు ఉందండి. ఇంకా డైరెక్ట్ విజయవాడ వెళ్ళిపోతుంది. ట్రైన్ అంటే అటు ఇటు ప్లాట్ఫామ్స్ అంతా మారి చాలా దూరం నడవాలి కదా, దానివల్ల ట్రైన్కి అయితే వెళ్ళరు. బస్కే బస్కి పాస్ ఉందన్నమాట, జర్నలిస్ట్ పాస్. సో ఆఫ్ రేట్కే మనము మాకు బస్ టికెట్ అనేది అయితే ఉంటుందన్నమాట మామయ్యకి. అందుకని ఇంకా బస్కే వెళ్ళిపోతారు, ఇంకా అదే కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు. అందుకని బస్కి అయితే టికెట్ బుక్ చేసేసాము. ఇంకా మామయ్య వెళ్ళిపోయేటప్పుడైతే ఆడుకుంటా ఉన్నారనమాట. అప్పుడే వచ్చారు అప్పుడే వెళ్ళిపోతున్నారు అన్నట్టు అనిపించింది. రెండు రోజులు కూడా లేరు సరిగా చెప్పాలంటే. ఇంకా హవికి అట్లా అయింది కదా, ఇంకా వెంటనే అయితే వచ్చేసారనమాట హవి కోసం, హవిని చూడాలని చెప్పి. సరే అని చెప్పి మేము కూడా హవి ఎలాగో పడుకోవట్లేదు ఏడుస్తున్నాడు కదా అని చెప్పి నేను కూడా సరే కారులోనే కదా వెళ్దామని చెప్పి అయితే మేమైతే స్టార్ట్ అయ్యామండి. స్టార్ట్ అయితే నేను కిందకి దిగి వచ్చేదాకా నాకు తెలియదు వర్షం పడుతుందని. మేము కిందకి దిగి సరళాల్లోకి రాగానే వర్షం అయితే పడతా ఉంది. సరేలే కారే కదా అని చెప్పి అయితే ఇంకా వెళ్తున్నామన్నమాట. ఇంకా మామయ్యతో పాటు అలాగా. ఇంకా హవి కూడా కాసేపు అట్లా బయట చూస్తాడులే, అలా వర్షంలో లాంగ్ డ్రైవ్ వెళ్తే బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే వెళ్తున్నాము. ఇంకా అసలు వర్షం అయితే పడతానే ఉందండి. అంటే బాగా ఏం పడట్లేదు కానీ పడుతుంది బాగానే, పర్లేదు. ఇంకా అలా వెళ్తూ ఉన్నాము. ఇంకా హవి అయితేనేమో రోడ్లు చూస్తా ఆ కార్లో అంతా ఇలా ఇలా గీరేస్తున్నాడు. సౌండ్ వస్తుంది కదా, దానికి దానికి హ్యాపీగా అనిపిస్తుంది హవికైతే. ఇంకా బస్ స్టాండ్కి వెళ్తూనే ఉన్నాము. బస్ వాళ్ళు అయితే కాల్ చేశారు, ఏంటి ఇంకా రాలేదు, మీరు ఇలా టికెట్ బుక్ చేసుకున్నారు కదా అని. ఆ వస్తున్నామండి అని చెప్పాము. టైం అయితే నైన్ ట్వెల్వ్ అలా అయిందండి. అసలు రోడ్డు మీద ఇంత వర్షంలో కూడా ఎంతమంది జనాలు ఉన్నారో. ఆ హోటల్స్ ఉంటాయి కదా, ఇంకా సైడ్ బండ్లు అలాగా అసలు ఎంతమంది తినడానికి ఉన్నారు, అసలు ఇంట్లో వంటలు చేసుకోవట్లేదా అని అయితే అనిపించింది నాకైతే నిజంగా. కాకపోతే ఇంక ఇది తిరుపతి కదా, ఇంకా రష్ ఉంటుందిలే అని అయితే అనుకున్నాము. ఇంకా బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. ఇంకా మామయ్యనైతే డ్రాప్ చేసేసి మేమైతే స్టార్ట్ అయిపోయి వెళ్తున్నాం అన్నమాట. చూసారు కదా అసలు ఎంతమంది ఉన్నారు. వర్షం అయితే మాత్రం పడుతూనే ఉంది, కానీ ఏది అయితే ఆగదు కదా. మన వర్షం పడ్డా, వరద వచ్చినా, తుఫాన్ వచ్చినా ఎప్పుడు జరగాల్సిన పనులు అప్పుడు జరిగిపోతూనే ఉంటాయి. ఇంక ఇక్కడ ఈ శ్రీనివాస సేతుకైతే భలే లైటింగ్స్ ఉన్నాయండి. ఈ టైంలో నేను రావడం ఇదే ఫస్ట్ టైం అనుకుంటా. అంటే అంతకుముందు కూడా వచ్చానేమో కానీ నేనైతే అంతగా అబ్జర్వ్ చేయలేదేమో మరి, లేదా ఈ లైటింగ్స్ ఇప్పుడే పెట్టారో నాకు తెలియదు కానీ లైటింగ్స్ అయితే పెట్టారండి. భలే ఉంది వ్యూ అయితే, చాలా మంచిగా ఉంది. ఇంకా తిరుపతిలో ఉండే వాళ్ళకైతే తెలుస్తుంది, లేని వాళ్ళు చూస్తారని చెప్పి అయితే నేను షేర్ చేశాను. ఇంకా హవీకి అయితే నిద్ర వచ్చేస్తుంది. ఇంకా అలా కళ్ళు మూస్తున్నాడు, లెగిసి చూస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా చూడండి ఇంకా అలాగ చూస్తూ ఉన్నాడు. ఇంకా ఎంత నిద్రపుచ్చినా నిద్రపోలేదు, అందుకే నేను బయటికి తీసుకొచ్చాను. అప్పుడైనా కాస్త అలాగా టైర్డ్ అయిపోయి కారు ఎక్కగానే పిల్లలకి బేసిక్గా నిద్ర వస్తుంది కదా. ఫస్ట్లో చిన్నగా ఉన్నప్పుడైతే అసలు ఎక్కగానే పడుకునేవాడా, ఇప్పుడైతే దిక్కులు చూడడం పెత్తనాలు ఎక్కువైపోయినాయిలేండి హవి బాబుకి. ఇంకా నిద్ర వస్తున్నా కూడా కంట్రోల్ చేసుకొని చూడండి అలా దిక్కులు చూస్తూ ఉన్నాడు. ఇంకా మేమైతే ఇంటికి దగ్గరలోకి అయితే వచ్చేసాము.
ఇంకా వ్లాగ్ అనేది అయితే ఇంకా హవి అయితే అలా ఉన్నాడనమాట. ఇంకా వర్షం అయితే ఇంకా అంటే ఇందాక వెళ్ళేటప్పుడు ఎక్కువగా ఉంది కానీ ఇప్పుడైతే కొంచెం తగ్గినట్టే అనిపించింది. ఫైనల్గా హవి అయితే బొజ్జున్నాడండి. బొజ్జున్నాడులే ఇంక ఇంటికి వెళ్ళగా ఇంటికి వెళ్ళగానే పడుకుంటాడులే అనుకున్నాం కానీ ఇంటికి వెళ్ళగానే కారు దిగగానే అయితే లెగిసిపోయాడు వర్షం చినుకులకి. ఇంకా రాగానే ఇంకా కిచెన్ అంతా అయితే నేను వెళ్ళకముందే బయటికి వెళ్ళకముందే మొత్తం అయితే క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకా షింక్లో ఏమి ఉంచకుండా మొత్తం అయితే క్లీన్ చేసేసుకున్నాను. వెజల్స్ అంట్లన్నీ తోమి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా రేపు మార్నింగ్ లేచి మన పనులు అనేది కంటిన్యూ చేసేసుకుంటాం కదా. ఇంక ఇలా ఉంటే కనుక మార్నింగ్ మనము కిచెన్లోకి వచ్చినా చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది, లేదంటే చిరాకు చిరాకుగా చిందర వందరగా అనిపిస్తుంది. ఇంకా చూసారు కదా, మేము లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసినా కూడా హవి అయితే పడుకోవట్లేదు. వాళ్ళ నాన్న దగ్గర ఎక్కి కూర్చున్నాడు. నేను తీసుకుంటేనేమో గుక్క పెట్టి ఏడుస్తూ ఉన్నాడనమాట. ఇంక ఈ పిల్లలతో ఎలా భరించాలి అంటే అసలు అలాగే అర్థం కావట్లేదు. ఫైనల్గా టెన్ థర్టీకి అట్లా అయితే పడుకున్నాడండి. ఇంక ఇంతేనండి వ్లాగ్. వ్లాగ్ అయితే నచ్చిందని చెప్పి అయితే అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching అండి.